హాయ్ ఫ్రెండ్స్, ఏంటి బుట్టలు పట్టుకుని వచ్చినాను అనుకుంటున్నారా? ఇవి కాగితంతో చేసిన బుట్టలు అండి. చిత్తు కాగితాలు పడేస్తాం కదా, అవి పడేయకుండా వీటిని చేశాను. అది ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నాతో పాటు కిచెన్లోకి వచ్చాను.
ఈ బుట్టలు అయితే చాలా బాగున్నాయి. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి ఇంట్లోనే ఈ బుట్టలు ఉండేవి. నేను దీనికోసం చిత్తు కాగితాలు తీసుకున్నాను. మీరు ఏ కాగితాలన్నా తీసుకోండి. చిత్తు కాగితాలు పడేస్తాం కదా, అవి ఇలాగ 3 రోజులు నానపెట్టుకోవాలి. నేను పావు కేజీ చిత్తు కాగితాలకి ఒక చిన్న గ్లాసు మెంతులు తీసుకుని నానపెట్టుకున్నాను. కాగితాలు అయితే నానిపోయండి. ముందు ఈ విధంగా దంచుకోవాలి, మిక్సీ బ్లేడ్లు విరిగిపోకుండా. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా రెడీ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. మనం మిక్సీ జార్లో మెంతులను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ కలవలేదనుకోండి, మళ్ళీ ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బింది తీసుకున్నాను. బింది పైన ఒక తడి క్లాత్ పెట్టుకుని కాగితం మిశ్రమాన్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా బిందికి షేప్ వచ్చేటట్టుగా మనం పెట్టుకోవాలి. మీరు ఏ గిన్నెల మీదైనా వేసుకోవచ్చు. చేతిని తడి చేసుకుంటూ షేప్ వచ్చేటట్టుగా నున్నగా చేసుకోవాలి. నేను ఈ విధంగా తయారు చేశాను. తయారు చేసిన వాటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. బుట్టలు ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. అంచులు పట్టుకుని ఆ క్లాత్ తీసేసుకోవాలి. అంచులు సరిగా లేవు కదా, మనం తయారు చేసి పెట్టుకున్న కాగితం మిశ్రమంతో అంచుల్ని నేను వీడియోలో చూపించిన విధంగా షేప్ చేసుకోవాలి. మీకు ఆ బౌలు పలచగా ఉందనుకోండి, మళ్ళీ లోపల కూడా ఈ కాగితం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా పెట్టుకోవాలి. అప్పుడు బౌలు దళసరిగా ఉంటుంది. ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వీటికి మనం కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కలర్ వేస్తున్నాను. ఇలాగ కూడా వాడేసుకోవచ్చు. కలర్స్ వేసుకుంటే చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి. నేను ఆ బౌల్స్లోని ఫ్రూట్స్ పెట్టానండి, ఎగ్స్ పెట్టాను, డ్రై ఫ్రూట్స్ పెట్టాను, ఇలా పెన్సిల్స్ కూడా పెట్టాను. మన ఇష్టం వచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ కాగితం బుట్టలు మీకు నచ్చాయని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.